Hi అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Mounika Vantillu and vlogs. Hi కుటీ, పొద్దున్నే లేస్తుంది పరి కూడా నాతో పాటు. Say hi, good morning.
Hi, good morning.
Say మంచిగా చెప్పాలి, గుడ్ మార్నింగ్.
Good morning.
నువ్వు స్నానం చేసావా? నేను
Teacher.
ఎందుకు చేయలేదు? ఈరోజు లేట్ లేసింది యాక్చువల్గా పరి, లేకపోతే మార్నింగ్ నేను ఎప్పుడు లేస్తానో అప్పుడే లేస్తుంది. కొత్తగా ట్రై చేస్తున్నాను. ఒకవేళ మీకు ఏమైనా అనిపిస్తే ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి, కమెంట్స్ చేయండి ప్లీజ్. స్టార్ట్ చేద్దామా? సో ఇప్పుడు మార్నింగ్ యాక్చువల్గా సెవెన్ అవుతుంది టైమ్. సెవెన్ ఎస్ కనిపిస్తుందా? సెవెన్ సెవెన్ అవుతుంది టైమ్. సో ఈరోజు స్కూల్ ఉంది కాబట్టి ఫస్ట్ రైస్ కడిగి పెట్టేస్తాను కార్తీ కోసం అన్నమాట. సో వాడికి పులిహోర చేయడం కోసం, పులిహోరకి రైస్ ముందే వేడిగా ఉంటే బాగుండదు కదా, సో తొందరగా కుక్ చేస్తే అయిపోతుంది. వాళ్ళు ఇంకా ఎవ్వరు లేవ్వలేదు.
Amma, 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 Amma,
నీకు కూడా కావాలా? పరి యాక్చువల్గా హాఫ్ డేకి వచ్చేస్తుంది. కార్తీ త్రీ థర్టీకి వస్తాడు. సో కార్తీ లంచ్ బాక్స్ తీసుకెళ్తాడు, పరి ఓన్లీ స్నాక్ బాక్స్ తీసుకెళ్తుంది. బట్ స్నాక్స్ తీసుకెళ్ళదు, ఆమె ఏ రోజు ఏది అడుగుతుందో తెలీదు. ఏదైనా ఇష్టంగా కాస్త తినిద్దని చెప్పేసి పెట్టేస్తాను. ట్వెల్వ్ థర్టీకి వచ్చేస్తుంది పరి, నైన్ థర్టీకి వెళ్ళి ట్వెల్వ్ థర్టీకి వచ్చేస్తుంది. బట్ కార్తీ అలా కాదు, కార్తీ ఎయిట్ ఫార్టీకి అలా వెళ్తాడు, ఎయిట్ థర్టీ టు ఎయిట్ ఫార్టీకి అలా వెళ్తాడు. వాడు త్రీ ఫిఫ్టీన్ సారీ త్రీ థర్టీకి వస్తాడు.
నువ్వు తొందరగా వచ్చేస్తావా? అందరికన్నా లేట్గా వెళ్తుంది, అందరికన్నా త్వరగా వస్తుంది పరి. నో, హ్యాండ్స్ పెట్టకూడదు, పెట్టకూడదు వాటర్లో హ్యాండ్స్. ప్లీజ్ ఆడొద్దు, ప్లీజ్ ఆడొద్దమ్మా ప్లీజ్. పరి ఇక్కడ పైన కూర్చొని ఊరికే ఇలానే ఆడుతూ ఉంటుంది. అసలు అందులో బౌల్స్ ఉన్నా నాకు తలనొప్పి, మొత్తం అంతా క్లీన్ చేయాల్సినవన్నీ తీసి పైన పెడుతుంది. పరి ప్లీజ్ ఆడొద్దు. ఇక్కడ కింద ఇలా స్టూల్ వేసుకునేది, స్టూల్ వేసుకొని స్టూల్ పై నుంచి ఎక్కేస్తుంది. అస్సలు ఆపలే మీ పిల్లని. వంట చేసేటప్పుడు ఊరికే జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. బ్రష్ చేస్తావా? బ్రష్ వాటర్ హీట్ అయ్యేలోపు బ్రష్ చేసేసుకుందామా? నో. తాత వచ్చిందా? తాతయ్య నన్ను లేపుతావా? గుడ్ గర్ల్, వాటర్ మొత్తం కంప్లీట్ చేసింది పరి. పో కార్తీ అన్నని లేపేసి పో, టైం అవుతుంది స్కూల్కి వెళ్ళి లేపేసే. చూడు పో, హాట్ వాటర్ ఇద్దాం పో, వెళ్ళు. తాతయ్య బ్రష్ చేసావా అడుగు పో. ఆ మాయా ఏమో ఆగు, రాత్రి ఆ రాత్రి సినిమా చూసారు ఏదో మాయ
ఇది దయ్యం చేసుకుంటుంది.
పొద్దున్నే లేస్తుంది.
ఆ పాల గురి ఆ ఇంకోటున్నా పాలు భార్య ఆ పొయ్యి తీసేసి కింద పడిందంటే అనుకోకుండా దిగు దిగు అవి పాలు ఉడికిపోయాయి, ఇక పడుతుంది.
ఆ చూడు మీద పడతారు పరి.
వెళ్ళు తాతయ్య తోటి వెళ్ళు, వెళ్ళు.
అలా లేబర్ అన్నాడు.
పోవాలని లేపేసి పో.
లంచవాటి కోళ్ళ.
టైం చూడు ఎంత అవుతుంది, సెవెన్ థర్టీ అవుతుంది. వెళ్ళు.
దా.
ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు చెరొకటి అన్నమాట. ఒకరు బూస్ట్, ఒకరు పీడియాషూర్. నేను daily వన్స్ మాత్రమే పాలు పోస్తాను. ఏమో పాలు కూడా బాగాలేవంటున్నారు కాబట్టి లేదు, పాలు ఇవ్వకపోతే అదొక ఫోబియా అని అంతే తప్పించి ఒక్కసారి మాత్రం ఇస్తాను ఫుల్ గ్లాసు.
గర్ల్స్ ఉన్నాయి.
ఏమున్నాయి?
గర్ల్స్.
గోర్లు ఉన్నాయా? తీస్తాను ఈరోజు ఈవినింగ్ గుర్తు చేయి.
మనకు పాలు తాగుతా.
Okay wait,
What is one? Only.
మెల్లిగా మెల్లిగా స్పూన్ తీసేసేమా.
వద్దు.
పరి ప్లీజ్, పరి స్పూన్తో మిల్క్ అన్ని కింద పడతాయి నాన్న, ప్లీజ్ మిల్క్.
యాక్చువల్గా టిఫిన్ కోసమని పోహా చేశానన్నమాట, అదే ప్రిపేర్ చేస్తున్నాను. నార్మల్గానే పరి మార్నింగ్ టైం చాలా యాక్టివ్గా, అంటే డే మొత్తం యాక్టివ్గానే ఉంటుంది. కాకపోతే మార్నింగ్ కొంచెం వదలదన్నమాట, ఆల్మోస్ట్ నా చుట్టూనే తిరుగుతుంది, అస్సలు పని చేసుకొని ఇవ్వదు. దాన్ని తప్పించుకొని తప్పించుకొని పని చేసేసరికి చాలా లేట్ అయిపోతుంది అక్కడే నాకు. లేకపోతే ఆల్మోస్ట్ చాలా ఈజీగా అయిపోతుంది. మోస్ట్లీ నేను ఇడ్లీ ఇంకా దోశనే పెడతాను దానికి. అండ్ కార్తీక్ ఏంటంటే మొన్న విసుగొచ్చిందని చెప్పి నేను దోశ తినను అని చెప్తే సరేలే అని చెప్పి కొంచెం డిఫరెంట్గా ఉంటుందని పోహ చేశాను. లేదు అంటే ఇడ్లీ దోశ రెండిట్లలోనే ఉంటుంది. పరి అవైతే ఈజీగా తినేస్తుంది. నేను వెంట వెంటనే క్లీన్ చేసేసుకుంటాను, సో ఎక్కువగా పని ఉండదు. లేకపోతే పరి అక్కడంతా సదిరేస్తుంది, లేకపోతే కూర్చోడానికి వస్తుంది కదా, అందుకోసం అని చెప్పి వెంట వెంటనే క్లీన్ చేసేస్తాను. అండ్ అలాగే లంచ్ బాక్స్లోకి చెప్పాను కదా పులిహోర చేస్తానని, ఇంకా పులిహోర చేశాను.
నేను ఇది ఆల్రెడీ చెప్పాను, యాపిల్కి వాటర్లో ఇలా లెమన్ స్క్వీజ్ చేసి వేస్తే యాపిల్ కలర్ చేంజ్ అవ్వదు, వన్ డే అయినా కలర్ చేంజ్ అవ్వదు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి పిల్లలకి బాక్స్లో యాపిల్ పెట్టినప్పుడు. ఇలా కార్తీక్ ఏమో పొట్టు తీయను, కానీ పరికి మాత్రం పొట్టు తీసేసి పెడతాను నేను. ఫ్రూట్ బ్రేక్ ఇంకా స్నాక్ బ్రేక్ ఉంటాయి కార్తీకి, సో అందుకోసం అని చెప్పేసి ఫ్రూట్కి యాపిల్ పెట్టాను. అండ్ అలాగే రోజు ఒకటే పెట్టను, ఒక్కో రోజు ఒక్కొక్కటి పెడతాను. సో అలా అది చూసి ఇంకా నాకు పులిహోర వద్దు, నాకు కూడా యాపిలే పెట్టేసి అని చెప్పింది. మన స్కూల్ టైంలో ఇన్ని బ్రేక్స్ ఉండేవి కాదు, వీళ్ళకి వాటర్ బ్రేక్ కూడా ఉంటుంది. అసలు ఇంతకుముందు మన లైఫ్కి ఇప్పుడు చాలా డిఫరెన్స్. పరి ఊరికే వస్తుంది, ఏదో ఒకటి సతాయిస్తుంది, మామయ్య తీసుకొని వెళ్తారు, బట్ మళ్ళీ వస్తుంది అది. ఇదే జరుగుతుంది ప్రతిసారి. మామూలుగా చెప్తారు కదా, పిల్లలు ఎంతమంది ఉంటే ఆ, అమ్మ వాయిస్ అంత ఎక్కువ వస్తుంది అని. మేబీ అంతేనేమో. నా చిన్నప్పటి నుంచి నేను చాలా టాకటివ్, కాకపోతే వీళ్ళు వచ్చిన తర్వాత ఇంకా అరిచి అరిచి నా గొంతు పోతుంది తప్పించి వీళ్ళు మాత్రం మారరు. స్నాక్స్కి వచ్చేసరికి నేను అమ్మ ఆ, ఎప్పుడు పంపిస్తూ ఉంటుంది. ఇప్పుడంటే పండగ అయింది కాబట్టి పండగవే ఉన్నాయి, లేదు అని అంటే అమ్మ ఖచ్చితంగా పంపిస్తది ప్రతిసారి. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అన్నా, మంత్లో ఒకసారైనా ఖచ్చితంగా అమ్మ ఏవో ఒక మురుకులో ఏదో ఒకటి చేసి పంపిస్తుంది. బయట అస్సలు కొనను నేను, అవే సరిపోతాయి. రెగ్యులర్గా వస్తాయి ఇంటి దగ్గర నుంచి.
నీకు పులిహోర పెట్టాలా? పులిహోర పెట్టాలా? ఆ
Apple.
ఇప్పుడే కదా పులిహోర. సరే సరే ఆపిల్ పెడితే ఎందుకు అరుస్తావు?
Apple. అప్పుడు చాయి.
కార్తీ లేట్ అవుతుంది నాన్న, చాలా లేట్ అయిపోయింది, తొందరగా కానివ్వు.
అలా ఉంటుంది మా పరితో, ఎప్పుడు ఏ టైంలో ఏం అడుగుతుందో తెలియదు. అది అక్కడ వాడికి ఏది పెడతానో చూస్తుంది, వాటిని బట్టి డిసైడ్ అవుతది. వాడి బాక్స్ పెట్టినప్పుడు ఖచ్చితంగా వస్తుంది అది, ఏం పెడుతుందో వాడి కోసం అని. ఈవెన్ ఫుడ్ పెట్టినప్పుడైనా అంతే, ఏదైనా వాడికి వేరేమైనా పెట్టేస్తాను అనుకుంటుందో ఏమో, వచ్చి మొత్తం అన్ని చెక్ చేసిద్ది, ఆ తర్వాతే తీసుకునిద్ది. వెంట వెంటనే క్లీన్ చేసేస్తాను. మేడం వచ్చిందంటే అదంతా పోసేస్తుంది అనమాట, ఆ భయంతో ఫస్ట్ క్లీన్ చేసేస్తాను. అండ్ నాకు కూడా త్వరగా పని అయిపోతుంది కదా అందుకోసమని.
జాయే సర్వవిఘ్నో ప్రశాంతహే అజ్మంద పద్మాయ అజంగ ఏకదంత ఉపాస్మహే వినాశేష స్వరామి శరణామి. ఏది నాది పరిధి నాకు ఇది తీసేసి
తీసేసి పట్టుకో పట్టుకో. పా, నడు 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 నడు. ఉమ్, తాతయ్య పో, తాతయ్య పో, తాతయ్య పో, తాతయ్య పో, తాత, తాత, తాత.
మమ్మీ తీసే.
ఇక్కడ కార్తీ ఎందుకు డైనింగ్ టేబుల్ పైన కూర్చున్నాడు అని అంటే, వాడు టీవీ చూస్తూ తిన్నాడు అంటే ఆ రోజు అవ్వదు ఫుడ్ తినడం. అందుకోసమే వాడికి స్ట్రిక్ట్ గా చెప్తానన్నమాట, డైనింగ్ టేబుల్ పైన కూర్చొని తిను, పొద్దున స్కూల్ టైంకి లేట్ అయిపోయిద్ది అని. అందుకే వాడు అక్కడ కూర్చున్నాడు. పరి మెల్లగా అక్కడ కూర్చునిది, డైనింగ్ టేబుల్ పైన అస్సలు కూర్చోదామా, వెళ్ళి హాల్ రూమ్ లో కూర్చుంటది. ఎందుకంటే కాసేపటికి మామయ్య వస్తారు, మామయ్యని తినిపిమని చెప్పిద్ది, ఆమెనేమో పోయి ఫోన్ పట్టుకుంటది. ఇదే జరిగిద్ది రొటీన్ గా మా ఇంట్లో. నేను ఇక్కడ ఫుడ్ ప్యాక్ చేసేస్తున్నాను వాళ్ళకి, పిల్లలకి ఎవరి బాక్సులు వాళ్ళకి పెట్టేస్తున్నాను. ఆఫ్టర్నూన్ ఇంతకుముందు వేడి వేడిగా తింటారని చెప్పేసి కార్తీకి ట్వెల్వ్కి లెవెన్ థర్టీకి అలా ఇచ్చొచ్చేదాన్ని. బట్ ఇప్పుడు వాళ్ళకి టెన్ థర్టీ లోపే బాక్స్ పెట్టాలంట. మళ్ళీ పరి హడావిడిలో పడి నాకు వంట లేట్ అయిపోయిద్ది, అందుకోసమని పొద్దున్నే పెట్టేస్తాను. ఇప్పుడు నేను నా గ్రీన్ టీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొంచెం ప్రశాంతంగా తాగొచ్చు కదా ఆ హడావిడిలో తాగడం కన్నా అని. కార్తీ ఆల్మోస్ట్ ఇప్పుడు వాడి పనులన్నీ వాడే చేసుకుంటాడు.
వీడియో పొద్దున ఓకే, టైం టైం అవుతుంది, అన్నం పోతున్నాడు, నీ టైం అవుతుంది.
సో కొంచెం పరి పెద్దగా అయ్యేసరికి నాకు కొంచెం హెల్ప్ అవుతున్నాడు.
ఏ, ఉమ్, ఉమ్.
ఆల్మోస్ట్ వాడి పని వాడే చేసుకుంటాడు. కాకపోతే వాడికి ప్యాంపరింగ్ ఎక్కువ కావాలి, పరికి అలా అవసరం లేదు. ఆమెనే కొంచెం డిమాండ్ చేసి మరీ తీసుకునిద్ది.
బాయ్ అమ్మ.
ఆల్రెడీ మామయ్య ప్యాంపర్ చేస్తారు కదా, ఇంకా దానికి బాగా
బాయ్.
దు, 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 దునా?
ఎక్కువైపోతుంది. చూడండి, నేను చెప్పినట్టు
ఆ, ఆ.
మామయ్య దానికి ఇచ్చేసారు అండ్ తినిపిస్తున్నాను.
ఏం చేస్తున్నావు?
ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నేను అనుకున్నది ఏంటంటే టీ తగ్గించేసేయాలి, మానేసేయాలి, చాలా ఎక్కువగా తాగుతున్నానని చెప్పేసి. అందుకోసమని చాలా తగ్గించాను. మార్నింగ్ టీ అయితే అసలు మొత్తాన్ని కంప్లీట్గా అవాయిడ్ చేశాను. ఈవినింగ్ మాత్రం కొంచెం క్వాంటిటీ తీసుకుంటాను. నేను ముందైనా ఎక్కువ క్వాంటిటీ టీ తాగను ఎప్పుడు, చాలా తక్కువ తీసుకుంటాను.
అండ్ ఇంతే ఫాస్ట్గా నేను అన్ని పనులు చేయగలిగితే చాలా బాగుంటది కదా. కాకపోతే స్పీడప్ చేస్తే తప్పించి ఇంత పని అవ్వలేదు. చూడండి అసలు ఎన్నిసార్లు వస్తుందో నా దగ్గరికి. మావయ్య మళ్ళీ త-, తను విసిగిస్తుంది అని చెప్పేసి తనని తీసుకెళ్ళడానికి మావయ్య వెనకాలే వస్తారు. ఇదే జరిగిద్ది మా ఇంట్లో. నేను kitchen లో ఉన్నంతసేపు పరి నా వెనకాల, kitchen లో అనే కాదు నేను ఏ పని చేస్తున్నా నా వెనకాలే ఉంటుంది. kitchen లో కదా ఏదైనా తగులుతుందేమో, ఏదైనా ఆ, కాలిద్దేమో అని భయం ఎక్కువగా ఉంటుంది. అంతే కదా, ఏదైనా అయిన తర్వాత ఏం చేయలేం కదా, అందుకోసమని. ఇలా పనంతా అయిపోయిన తర్వాత kitchen క్లీన్ చేస్తే ఉండే హ్యాపీనెస్ వేరు కదా. నాతో ఎంతమంది రిలేట్ అవుతారు. నేను ఇలా డే మొత్తంలో టెన్ టైమ్స్ అన్న క్లీన్ చేస్తా అనుకుంటా. ఎందుకో అదొక రకమైన సాటిస్ఫాక్షన్, బాగా అనిపిస్తుంది అలా తుడిస్తే.
బాయ్
Bye, Samantha.
Bye
Bye.
పరిదా ఇంకా ఆడింది చాలు, ఇంకా రా త్వరగా. పరిని స్కూల్ డ్రాప్ చేశాక టెన్కి ఉంది యాక్చువల్గా అపాయింట్మెంట్, నైన్ అవుతుంది ఇప్పుడు. పరికి నైన్ థర్టీకి స్కూల్. సో అంతలోపు మిగతా పనులన్నీ చేసేసుకొని డాక్టర్ అపాయింట్మెంట్కి వెళ్ళాలి. ఇటు చూడు, ఇద్దరు క్రీమ్ పెట్టినా వద్దా
వద్దు.
పిల్లలకు పెట్టాలంటే? ఇటు చూడండి, పరి అటు చూడు, మన డైరెక్షన్లో పెడితే త్వరగా అప్లై అవుతుంది. నేనైతే ఇదే థియరీ ఫాలో అవుతా.
Naughty fellow. సరే, స్కూల్లో ఏం నేర్చుకుంటున్నావు? సరే, మా తాత అందం చెప్పు.
మా తాత అంద, చిన్న మామ చంద, మా తాత గుండు గుమ్మడి పండు, మా తాత మీసం నొయ్యల మీసం, మా తాత పిలక పంచదార చిలక.
పంచదార చిలక. ఇప్పుడున్న ఎన్విరాన్మెంట్కి ఖచ్చితంగా సన్ స్క్రీన్ పెట్టాలి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. నేనైతే ఇద్దరు పిల్లలకు ఖచ్చితంగా పెడతాను సన్ స్క్రీన్.
కాలే
నో, సరే ఆడుకో ఇట్రా. ఈ డైరెక్షన్లో అయితే ఈజీగా ఉంటుంది.
దుమ్ము.
కార్తీ త్వర త్వరగా వాడి వాడు రెడీ అయిపోతాడు, బట్ పరి అలా కాదు, బాగా అల్లరి చేస్తుంది కదా పరి.
నేను
పరి ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఇల్లంతా కామ్గా ఉంటుంది. పరి స్కూల్ పోయినంత టైం ఇల్లంతా ఎలా ఉంటుంది? కామ్గా ఉంటుంది, అంతేనా?
కామ్ది అంతే.
చిన్న చిన్న థింగ్స్ దొరకవు కదా, ఇట్లా చిన్న దాంట్లో పెట్టేసుకుంటా నేను.
మీరు ఒకటి
Show me this side. Yo. యాక్చువల్గా ఏంటంటే ఈరోజు పిల్లలు వెళ్ళిపోయాక హాస్పిటల్లో అపాయింట్మెంట్ ఉందన్నమాట. దేనికోసము అంటే నాకు యాక్చువల్గా సైనస్ ఉంది. సో సైనస్ ప్రాబ్లం వల్ల ఆల్మోస్ట్ నా పీజీ, నేను పీజీ చేసేటప్పటి నుంచి ఉంది నాకు. పీజీ పీజీ కాదు, బీఎడ్ బీఎడ్ అప్పటి నుంచి ఉంది. సో పీజీ తర్వాత బీఎడ్ చేశాను నేను, అప్పటి నుంచి ఉంది సైనస్. అసలు మామూలుగా సఫర్ అవ్వట్లే. ఈ past one and half month నుంచి ఏంటంటే రెగ్యులర్గా ఉంటుంది. లైక్ ఇప్పుడు
బాయ్. దగ్గు.
బాయ్ పరి.
బాయ్ అమ్మా.
పరి స్కూల్కి వెళ్ళిపోగానే మామయ్య పూజ కూడా అయిపోయింది. సో అలా మామయ్యకి టిఫిన్ పెట్టేసి మేమిద్దరం కలిసి హాస్పిటల్కి స్టార్ట్ అయిపోయాము. ఏదో చెప్తున్నారు ప్రవీణ్, వింటూ అలా వీడియో తీస్తున్నాను.
నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టిద్ది అంతే. అక్కడంతా అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేస్తున్నాను. మేము వచ్చింది హోమియో కేర్ హాస్పిటల్కి. అండ్ తర్వాత వచ్చే దారిలో ఇలా కొంచెం ఫ్రూట్స్ ఇంకా అవన్నీ తీసుకొని మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయిపోయాము.
నూట ఇరవయా?
ఇది స్వీట్ టామరిండ్, ఎంతమందికి తెలుసు చెప్పండి.
పైన తల పైన.
బాహుబలి, బాహుబలి నాది. దా ఎక్కడ పడ్డాడు?
అక్కడ పార్కులో.
పద గౌతమ్, గౌతమ్ ఆగు గౌతమ్.
సో బ్యాక్ టు హోమ్ అనమాట. ఏమైంది అంటే పరిని తీసుకొని వచ్చిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసి దానికి తినిపించేసరికి లేట్ అయిపోయింది. సో ఆ హడావిడిలో నేను అసలు vlog తీయడమే మర్చిపోయాను. పడుకుంది అక్కడ, పడుకుందామా, సో పడుకుంది అక్కడ. సో ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. ఆమె పడుకుంది, తర్వాత మేము లంచ్ చేసేసాము. మామయ్య, నేను, ప్రవీణ్ లంచ్ చేసేసాము. ప్రవీణ్కి రాగానే హడావిడిగా ఆఫీస్ ఉంది, సో అందుకోసమే నన్ను అన్నయ్య దగ్గర డ్రాప్ చేసేసి వచ్చేసాడు. తర్వాత పరి వాళ్ళ స్కూల్ అన్నయ్య వాళ్ళ ఇంటికి దగ్గర అనమాట. సో అట్లా వెళ్ళి మళ్ళీ దాన్ని తీసుకొని వచ్చి హడావిడిగా వంట చేసేసి ఇంకా దాన్ని తినిపించేసి మేము తిన్నాము, అయిపోయింది. యాక్చువల్ హాస్పిటల్కి వెళ్ళాను కదా, సో సైనస్కి మెయిన్ ప్రాబ్లం తను ఏమని చెప్పిందంటే లైక్ ఒక మామూలుగా మెడికేషన్ సివియర్గా ఏదన్నా ఊరికే ఫాలో అవుతున్నారా, లైక్ థైరాయిడ్ కానీ అలాంటివి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే దానికి ఏమన్నా మెడిసిన్స్ యూస్ చేస్తే దానివల్ల సైడ్ ఎఫెక్ట్గా సైనస్ వస్తుంది అని చెప్పింది తను, నాకు తెలీదు. సో తర్వాత నాకు మెయిన్గా దేనివల్ల వచ్చిందంటే నాకు పుట్టిన నుంచి పుట్టినప్పటి నుంచి అంటే లైక్ చిన్నప్పటి నుంచి అసలు నాకు సైనస్ అది లేదు. నేను బిఎడ్ చేసినప్పుడు ఏంటంటే అప్పటి వరకు ఉన్న నా ఎన్విరాన్మెంట్ వేరు, నేను ఉండడం క్వార్టర్స్లో ఉండడం వల్ల చుట్టూ ఉన్న గ్రీనరీ ఎక్కువగా ఉండేది నాకు. అంటే ఎక్కువగా చెట్లు ఉండడం అలాంటి వెదర్లో నుంచి వచ్చి నేను బిఎడ్ చేసిన ప్లేస్ ఎలా అంటే ఫుల్ డస్టీ ప్లేస్ అనమాట. సో అప్పటి నుంచి స్టార్ట్ అయింది నాకు స్టార్ట్ అవ్వడం మాత్రం. ఆ తర్వాత నేను Hyderabad కి వచ్చేసాను. ఆఫ్టర్ బిఎడ్ నా నేను తర్వాత Hyderabad కి రావడంతో ఇక్కడున్న పొల్యూషన్కి అది ఇంకా కంటిన్యూ అయిపోయింది. నార్మల్గా ఎప్పుడైనా మనం డస్ట్ ఏరియాలో తిరిగితే మనలో ఉన్న ఇమ్యూనిటీ వల్ల తగ్గిపోతుందంట. కాకపోతే నేను కంటిన్యూగా అలాంటి ప్లేసెస్లోనే ఉండడం వల్ల నాకు ఆల్మోస్ట్ లైక్ టెన్ ఇయర్స్ నుంచి ఉంది నాకు. పెళ్ళికి ముందు వన్ ఇయర్ అంటే లెవెన్ ఇయర్స్ నుంచి ఉంది నాకు. సో అలా తను చెప్పారు. అండ్ అయితే ఏంటంటే ఈ హోమియో కేర్ ఏంటంటే హోమియోపతి మెడిసిన్స్ ఏంటంటే వెంటనే క్యూర్ అవ్వవు అని చెప్పారు. నా నాకున్న దాన్ని బట్టి, నాకున్న సివియారిటీ బట్టి, లైక్ నాకున్న సిమ్టమ్స్ని బట్టి వన్ అండ్ హాఫ్ మంత్ పడుతుంది అని చెప్పింది అనమాట తను. సో దానికోసమని అది సిక్స్ మంత్స్కి అండ్ వన్ ఇయర్కి one and half month one and half ఇయర్కి సారీ వన్ అండ్ హాఫ్ year పడుతుంది అన్న, వన్ అండ్ హాఫ్ మంత్ కాదు వన్ అండ్ హాఫ్ ఇయర్ పడుతుందని చెప్పింది.
సో సిక్స్ మంత్స్కి ప్యాకేజ్ తీసుకోవచ్చు, వన్ ఇయర్కి తీసుకోవచ్చు, like one and half year కంప్లీట్గా కూడా తీసుకోవచ్చు. నేను ప్రజెంట్ అయితే సిక్స్ మంత్స్ ఫస్ట్ ట్రై చేద్దాం. వాడుతున్నప్పుడు ఓన్లీ మెడిసిన్స్ ఓన్ ప్రాబ్లమ్ తగ్గించడానికే కాదు, మనలో ఇమ్యూనిటీ బూస్టప్ చేయడం కోసం కూడా అని చెప్పారు తను. స్లోగా ఉంటుంది, అంత ఫాస్ట్గా అయితే రిజల్ట్ ఉండదు. కాకపోతే మనకు సిమ్ తెలుస్తాయి అన్నమాట. అంటే నాకు ఇప్పుడు ఈ వెదర్లో ఉండి సడన్గా నేను బయటకు వెళ్ళాను అనుకోండి, గాలి వస్తే స్టార్ట్ అయిపోతుంది నాకు. ఒక పది సార్లు తుమ్మేస్తాను, వెంట వెంటనే తుమ్ములు వచ్చేస్తాయి. నైట్ అయితే అసలు నిద్ర పట్టదనమాట. వింటర్ వచ్చిందంటే ఈ ప్రాబ్లం మామూలుగా ఉండదు నాకు, ఓన్లీ వింటర్లోనే ఉంటుంది. మిగతా సమ్మరు ఇంకా రైనీ సీజన్ నాకు అసలు ఏం ఉండదు. చాలా మందికి పోపేసిన అంటే తాలింపేస్తారు కదా, తాలింపేసిన లేకపోతే ఘాటు ఏమైనా తిన్నా వస్తుందంట. నాకు అలాంటిది ఏం లేదు. ఓన్లీ నాకేంటంటే ఎన్విరాన్మెంట్ చేంజ్ అయితే సరిపోతుంది, నాకు వచ్చేస్తుంది వెంటనే. అందుకే నేను బయటకి మార్నింగ్ టైంలో వెళ్ళినా మాస్క్ కానీ లేకపోతే కర్చీఫ్ కానీ ఏదైనా కట్టుకొని వెళ్తాను, అలా వెళ్తాను. లేదు సేమ్ ఒకే ఒకే టెంపరేచర్ ఉంటే అది ఎంత కూల్గా ఉన్నా సరే నాకు రాదు తుమ్ములు. మళ్ళీ ఇదేం స్ప్రెడ్ అవ్వదంట. ఇప్పుడు నా పక్కనే పాప పడుకుంది కదా, కానీ అలా ఏం స్ప్రెడ్ అవ్వదంట. ఇది వైరల్ కాదు, నా అదొక అలర్జీ టైప్ అనమాట. సో అలర్జీగా ఉన్నవి ఎప్పుడు వైరల్ కాదంట, సో స్ప్రెడ్ అవ్వదంట. కానీ ఇంకా నాకు మాత్రం ఇలా నేను సిక్స్ మంత్స్కి తీసుకున్నాను, యాక్చువల్గా సిక్స్ మంత్స్కి తీసుకున్నాను ఇది. సో <clears throat> six మంత్స్లో నాకు ఏమన్నా అనిపిస్తే ఇంకా కంటిన్యూ చేద్దామని నేను సిక్స్ మంత్స్ తీసుకున్నాను యాక్చువల్గా. ఇది ఐడి కార్డు వాళ్ళు ఇచ్చారు. సో ప్రతి మంత్ ఈ ఐడి కార్డు చూపిస్తే మనకి మెడిసిన్స్ మార్చుతూ ఉంటారంట. యాక్చువల్గా నేను పే చేసింది సిక్స్ మంత్స్కి. బాగా చెప్పారు, చూద్దాం రిజల్ట్ ఎంత ఉంటుందో నాకు తెలియదు కదా. ఇలా ఇలా ఉన్నాయి అవి మెడిసిన్స్. ఇవి వన్ మంత్కి సరిపోయేంత ఇచ్చారు. ఏదో ఇట్లా రో వైజ్ వేసుకోవాలి అని చెప్పారు, చూపించారనమాట. ఇలా మాత్రమే వేసుకోవాలి, ఈ ఈ ఆర్డర్లో వేసుకోవాలంట. సో అలా ఇచ్చారు. అండ్ నాకు ఒకవేళ ఎక్కువగా అనిపిస్తే ఎమర్జెన్సీలో ఈ మెడిసిన్స్ వేసుకోమన్నారు. ఇవేంటంటే ఇవి వేసుకున్నాక అంటే like before after fifteen fifteen minutes ఏం ఫుడ్ కానీ ఏం తీసుకోవద్దంట, అలా చెప్పారనమాట. సో మొత్తానికి ఇది నా మెడిసిన్స్ది. సో ఇది యాక్చువల్గా చాలా లాంగ్ అయిపోతుంది అనుకుంటా వీడియో కూడా, అందుకోసమే ఇక్కడికే స్టాప్ చేస్తున్నాను. ఇంకా ఎప్పుడైనా అంటే తర్వాత ఇంకా కంటిన్యూషన్ ఆఫ్టర్నూన్ నుంచి ఎప్పుడైనా vlog తీస్తాను. బట్ ఈ రోజుకి మాత్రం ఇంతే సంగతులు.
అండ్ మీకేమైనా యూజ్ అవుతుంది అనుకోని ఈ డీటెయిల్స్ చెప్తున్నాను. ఇది స్పాన్సర్ అస్సలు కాదు. నేను పర్సనల్గా నార్మల్గా మన మెడిసిన్స్ ఈఎన్టీ డాక్టర్స్కి అలా వెళ్ళినప్పుడు వేరే వాళ్ళు సర్జరీ అలా చేయించుకున్న వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న సజెషన్స్తో వెళ్ళిన హాస్పిటల్, అంతే తప్పించి నాకు దీంతో ఎలాంటి స్పాన్సర్షిప్ లేదండి. అండ్ చాలా అంటే లెవెన్ ఇయర్స్ అంటే నార్మల్ మాట కాదు కదా. నేను కోల్డ్ యాక్ట్ వాడేదాన్ని, కానీ కాకపోతే నాకు కోల్డ్ యాక్ట్తో పెద్దగా రిజల్ట్ ఏం అనిపించలేదు. అందుకోసమని అంటే ఇంకా ఈ మధ్య ఏమైపోయిందంటే నేను కోల్డ్ యాక్ట్ మార్నింగ్ వేసుకున్నాను అనుకోండి, ఆ డే మొత్తం నాకు స్లీపీ మూమెంట్ అంటే పడుకోవాలి. నేను నిల్చున్నా సరే నాకు నిద్ర వస్తుంది తెలుసా, నమ్మరు. నాకు నిల్చున్నా సరే ఏదో మత్తు ఇంజెక్షన్ తీసుకుంటే వెళ్ళి పడిపోవాలి, పడుకోవాలి పడుకోవాలి అని ఉంటుంది కదా, అలా అనిపిస్తుంది. డే మొత్తం డిస్టర్బ్ అవుతుంది. దాంతో అసలు వేసుకోవడం కూడా మానేశాను. లా అందుకోసమే last one and half month నుండి కంటిన్యూ వస్తూనే ఉన్నది, అసలు తగ్గట్లేదు నాకు. సో ఎక్కువ అయిపోయేసరికి సరే చూద్దాము, ఇలా ఉండే బదులు ఏదో ఒక స్టెప్ వేయాలి కదా, ఇలానే ఆలోచిస్తూ ఉంటే అది ఇంకా పెరుగుతుంది అని చెప్పేసి వెళ్ళాను. మీకేమైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. చూస్తాను నేను ఈ సిక్స్ మంత్స్లో నాకు ఏమైనా రిజల్ట్ కనిపిస్తే ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇంకెవరికైనా యూజ్ అవుతుందేమో. నేను విన్నంత వరకు చాలా మందికి సైనస్ ప్రాబ్లం ఉంటుంది, కాకపోతే వేరియస్గా ఉంటుందంట, డిఫరెంట్ డిఫరెంట్గా. ఇంకా హెడేక్ వస్తుందంట, అలా తల పట్టేసినట్టు ఈ పార్ట్స్ అన్ని పెయిన్ వస్తాయంట, అలాంటివన్నీ ఉంటాయి. నాకు అలాంటివి ఏం లేవు. ఓన్లీ జలుబు, రన్నింగ్ నోస్ ఉంటుంది, అండ్ అలాగే తుమ్ములు ఎక్కువగా వస్తాయి. ఈ రెండు మాత్రమే ఉన్నాయి నాకు. సో అది ఆ టైంలో మాత్రమే. ఒక్కొక్కసారి ఆ టూ అవర్స్కే తగ్గిపోతుంది అది. ఒక్కోసారి ఏంటంటే టూ త్రీ డేస్ అయినా తగ్గదు, అలా ఉంటుంది నాకు. సో అది మొత్తానికి. Thank you so much for watching this video. ఇంకో కొత్త vlog తో మళ్ళీ మీ ముందుంటాను. Thank you.